హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. తిక్కవరపు subbhiramireddy, గాయత్రి కన్స్ట్రక్షన్ సెంటర్ ఎనిమిది వేల ఒక వంద కోట్ల అప్పులు చేసి మూడు నాలుగు బ్యాంకుల్లో దొరికిన అన్ని బ్యాంకుల్లోంచి ఎనిమిది వేల ఒక వంద కోట్ల అప్పులు చేసి ఇప్పుడు నా వల్ల కాదు అని చేతులు ఎత్తేసి రెండు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే నేను కట్టగలుగుతా, రిమైనింగ్ నేను కట్టలేను, వన్ టైం సెటిల్మెంట్ చేయండి అని అడగగానే బ్యాంకులన్నీ కలిసి కళ్ళకు అద్దుకొని ఆ డబ్బులు తీసుకొని రుణమాఫీ చేసేసారట. చూడండి ఎంత ఈజీగా జరిగిపోయింది ప్రణాళిక మొత్తం. అదే ఒక సామాన్యుడు ఒక కారు కొనుక్కుంటాడు, పది లక్షలు పదిహేను లక్షలు లోన్ తీసుకుంటాడు, పోనీ ఓ నాలుగైదు లక్షలు లోన్ తీస్తాడు, దానిలోంచి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కడతాడు, రిమైనింగ్ నేను ఇవ్వలేను, నాకేదో ఫ్యామిలీ ప్రాబ్లం వచ్చింది, ఇంట్లో ఎవరికో హెల్త్ బాగాలేదు, పోనీ ఫినాన్షియల్గా నేను వీక్ అయినాను, యాభై వేలు లక్ష తగ్గించండి అంటే ఎవరైనా తగ్గిస్తారా? ఇలాగే వన్ టైం సెటిల్మెంట్ నేను చేస్తాను అంటే ఎవరైనా ఓకే అంటారా? ఇంత ఈజీగా ప్రాసెస్ జరుగుతుందా? టాలెంట్ ఉన్నటువంటి ఓ నలుగురు యువకులు వెళ్ళి మేము బిజినెస్ చేస్తాము, సామాన్యుడికి పని కల్పిస్తాము, మేము బిజినెస్ పెట్టుకుంటాము, మాకు లోన్ కావాలి అంటే మీరు ఇలాగే లోన్ ఇస్తారా? ఎనిమిది వేల ఒక వంద కోట్ల ఎనిమిది వేల ఒక వంద కోట్ల లోన్ ఇచ్చారు అంటే దానికి మీరు షూరిటీగా గ్యారంటీగా బ్యాంకులు ఏం పెట్టుకోలేదా? ఒక సామాన్యుడు నాలుగు లక్షల లోన్ కావాలంటే ఎనిమిది లక్షల గ్యారంటీ పెట్టుకుంటారే పక్కన. ఇంత పెద్ద మొత్తంలో మీరు లోన్ ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మీరు షూరిటీ కింద ఏం పెట్టుకున్నారు? ఆయన అప్పు కట్టలేని స్థాయికి పడిపోయినప్పుడు ఇమ్మీడియట్గా ఆయన ప్రాపర్టీని మీరు జప్తు చేయాలి. అది వదిలేసి వన్ టైం సెటిల్మెంట్కి ఎట్లా ఒప్పుకుంటారు? ఐదు వేల ఏడు వందల కోట్లు అంటే మాటలా? ఎవడబ్బా సొమ్మిది? సామాన్యుల డబ్బులు కాదా? దేశ ప్రజల డబ్బులు కాదా? ప్రజల సొమ్మును మీరు ఏ రకంగా వాడుకుంటున్నారు అంటే బడా బాబులు, రాజకీయ నాయకులు అండదండలు ఉన్నటువంటి బడా బాబులు ఏం చేసినా రైటే అంటారా? అయినా ఈ బ్యాంకులు లోన్ తీసుకునేటప్పుడు షూరిటీ పెట్టుకోలేదు అంటేనే అర్థమవుతుంది. అప్పటి నుండే ఈ లాలూచీలు, ఈ ఆమ్యామ్యాలు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఎవరో రాజకీయ నాయకులు అండదండ చూసుకొని లోన్ ఇచ్చారు, ఆయన మాటలకు కట్టుబడి లోన్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకో రాజకీయ నాయకుడు కాల్ చేస్తేనో ఇంకో రాజకీయ నాయకుడు చెప్తేనో ఈ ప్రాసెస్ అంతా గప్చుప్గా గడుస్తుంది. ఆడవాళ్ళకు ఫ్రీ బస్ ఇచ్చి గవర్నమెంట్ ఓ మేము ఇది చేసినాము అది చేసినాము అంటే ఇక్కడ మా ఆడవాళ్ళు సంబరపడిపోతున్నారు. మందు బస్తాల కోసం రైతులు కొట్టుకు చేస్తున్నారు పాపం. రెండు మూడు రోజులు లైన్లలో నుంచోలేక సరిగ్గా కడుపుకి తిండి కూడా తినకుండా చేస్తున్నారు. అదే ఒక రైతు లోను కట్టలేదనుకోండి, ఇంటికెళ్ళి దర్వాజాలు పీకొచ్చుకుంటారు, వాళ్ళ ఎడ్లను తీసుకొచ్చుకుంటారు, వాళ్ళ బర్రెలను వాళ్ళ గొడ్లని, వాళ్ళ ఇంటి ముందు ఏ ట్రాక్టర్ ఉంటే సీజ్ చేస్తారు. కానీ ఇలాంటి బడా బాబుల ఇళ్లలో ఎందుకు అలాంటివి చేయరు? వీళ్ళ ప్రాపర్టీస్ ఎందుకు మీరు సీజ్ చేయట్లేదు? ఒక రైతు తన వ్యవసాయం చేసుకోవడం కోసం ఏ హార్వెస్టరో ట్రాక్టరో కొన్నాడు అనుకోండి, దానికోసం లోన్ తీస్తాడు. ఆయన కర్మగాలి సరైన పని దొరక్క, పోనీ డ్రైవర్లు లేక, రిపేర్లు చేయించుకోలేక, ఇంకేదో ఇష్యూ వచ్చి ఆయన హెల్త్ ఇష్యూనో ఏదో వచ్చి లోన్ కట్టలేదనుకోండి, ఇట్లనే మీరు మాఫీ చేస్తారా? ఇంటికి వచ్చి మక్కలు ఎరగా దాన్ని వెహికల్ తీసుకొని వెళ్ళిపోతారు, అవునా కాదా? లేదు అంటే కోర్టులో కేసేస్తారు. అలాంటిది ఇలాంటి బడా బాబుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇమ్మీడియట్గా ఐదు వేల ఏడు వందల కోట్లు ఎట్లా మాఫీ చేస్తాయి బ్యాంకులు?
ఏ యువకులు వచ్చి మేము బిజినెస్ చేసుకుంటాము, మా దగ్గర షూరిటీ పెట్టడానికి ఏం లేదు, మా దగ్గర ఏ ప్రాపర్టీ లేదు. నిజంగా ప్రాపర్టీలు ఉన్నాక వాళ్ళ ప్రాపర్టీలు అమ్ముకొని బిజినెస్లు చేసుకుంటారు కదా. అలాగే ఏ ప్రాపర్టీ లేనటువంటి ఒక సామాన్య పౌరుడు మీ బ్యాంకుకు వచ్చి లోన్ అడిగితే మీరు లోన్ ఇస్తారా? బిజినెస్ చేయడానికి ఎంకరేజ్ చేస్తారా? చేయరు. ఎందుకంటే వాళ్ళకు రాజకీయ నాయకులు అండదండ లేవు కదా. రాజకీయ నాయకుల అండదండలు ఉంటే ఎంత పెద్ద లోన్ అయినా పర్వాలేదు. అంబానీ, అదాని ఉన్నారు కదా, వాళ్ళ లాంటి వాళ్ళకి, ఇప్పటి ఇప్పుడు ఉన్నటువంటి subbhiramireddy లాంటి వాళ్ళకి మాత్రమే బ్యాంకులైనా రాజకీయ నాయకులైనా సపోర్ట్ చేస్తారు. subbhiramireddy, ఇదే subbhiramireddy ఒకప్పుడు ఈ అవార్డులు ఆ అవార్డులు అని ఎన్ని జల్సాలు చేసినారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టినారు, ఎంత హంగామా చేసినారు, ఎవరి సొమ్మదంతా? ఈ రకంగా లోన్లు తీసుకొని జనాల నడ్డి విరుచుకుంటూ జన పైసల ప్రజల పైసలతోటి ఆయన జల్సాలు చేసిండు. ఇదంతా తెలీదా బ్యాంకులకి? ఏ రకంగా ఐదు వేల ఏడు వందల కోట్లు మాఫీ చేసిండ్రు? ఒక రైతు మీ దగ్గర ఏ యాభై వేలు లక్ష లోన్ తీసుకొని అకాల వర్షాలు ఇంకేదో అనుకోని విపత్తు వచ్చి పంట నష్టమైతే అయ్యా బాంచన్ నేను లోన్ కట్టలేను అంటే ఇంతే మర్యాదగా ఇంతే రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళకి రుణమాఫీ చేయగలుగుతారా? మీరు చేశారా ఇదివరకు ఎవరికైనా? వాళ్ళకి రుణమాఫీ చేయాలి అంటే గవర్నమెంట్లు మారాలా, వీళ్ళు రావాలి, ఈ పే ఈ పేపర్లు తీసుకురండి, ఆ పేపర్లు తీసుకురండి, ఇది అది సవా లక్ష ఫార్మాలిటీస్ పెట్టి ఫైనల్గా మేము లక్ష అయితే చేస్తాము, రెండు లక్షలు అయితే చేస్తాము లాంటి రూల్స్ పెట్టి ఏదో భిక్షం వేసినట్టు వేస్తారు. అది ప్రజల సొమ్మే. మీరు సామాన్యులకి మాఫీ చేయాలన్నా ప్రజల సొమ్మే, మీరు బడా బాబులకి చేయాలన్నా ప్రజల సొమ్మే. ఇది ఏ బ్యాంక్ ఎంప్లాయీస్ది కాదు, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకుల సొమ్ము కాదు, కొన్ని బడా బాబులు మాత్రమే బ్యాంకుల్లో దాచుకున్నవి కాదు. అలాంటప్పుడు వాళ్ళకి వీళ్ళకి సమానమైన న్యాయం ఎందుకు చేయట్లేదు? జనాలకి లక్ష రెండు లక్షలు చీమకాలం తీసి ఏనుగు ఏనుగులు ఏనుగులాగా పెద్ద పెద్ద అన్ని బడా బాబులకి దోషిపెడుతున్నాయి బ్యాంకులైనా గవర్నమెంట్లైనా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక సామాన్యుడికి రుణమాఫీ చేశారనుకోండి, వాళ్ళు మీకు కోట్లలో లంచాలు ఇవ్వరు కదా. అదే ఒక బడా బాబుకి చేశారనుకోండి, ఇప్పుడు అయిపోయింది, ఇంకేముంది, రేపటి నుండి క్లీన్ షీట్, ఆయన ఫ్రెష్ బ్యాంకుల్లో మళ్ళీ క్లియర్ అని చెప్పి ఒక క్లియర్ షీట్ ఇచ్చేస్తారు. రేపటి నుండి ఆయన దాచుకున్నటువంటి ప్రాపర్టీస్, బినామీల పేర్ల మీద ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్ని బయటకు తీస్తాడు. మళ్ళీ ఎప్పటిలాగానే జల్సాలు. కోట్లల్లో ఇప్పుడు సపోర్ట్ చేసినటువంటి ఉద్యోగులకి, ఇప్పుడు సపోర్ట్ చేసినటువంటి బడా బడా రాజకీయ నాయకులకి వేస్తాడు. దాంతో మళ్ళీ అయ్యా బాంచన అనేసి మంచిగానే ఉంటారు. subbhiramireddy గారు the great, వాడు ఎన్ని అప్పులు చేశాడు, వాడు ఎంతమంది కొంపలు ముంచాడు, ఎవరికీ అవసరం లేదు. నిజంగా వినడానికి ఎంత అసహ్యంగా ఉంది అంటే, ఈ మధ్య కాలంలో సిద్దిపేట ఆ పక్కన ఇక్కడ హుస్నాబాద్లోనూ రీసెంట్గా ఓ రైతు ఊరేసుకొని చచ్చిపోయాడు.
నాకు తెలిసిన రైతులు చాలా మంది లక్ష రూపాయల కోసం, యాభై వేల కోసం బ్యాంకు వాళ్ళ ఇంటి ముందుకు వస్తున్నారు అంటే అవమాన భారంతో ఆత్మహత్యలు చేసుకున్నారు. పొలాన్ని కొట్టడానికి అందించిన పురుగు మందులు తాగి ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి వాళ్ళు మీకు కళ్ళకు కనిపించట్లేదు. అలాంటి వాళ్ళకి ఎందుకు మీరు రుణమాఫీలు చేయట్లేదు? వాళ్ళ మీద ఎందుకు మీ పెత్తనం? అంతెందుకు, నేనే ఒక కార్ లోన్ తీసుకున్నాను, పదకొండు లక్షలు లోన్ తీశాను, ఆల్రెడీ పది లక్షల ఎనభై వేలు కట్టినాను, ఇంకో ఇరవై వేలు ఉంది. దాని కింద వాళ్ళు మూడు లక్షలు మూడున్నర లక్షలు కట్టాలా అని బ్యాంకు మళ్ళీ ఫ్రెష్గా నోటీస్ పంపించింది. నేను లక్ష యాభై వేలు కడతాను, ఇంకా నా వల్ల కాదు అని మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, లేదు లేదు మొత్తం కడితేనే తీసుకుంటాం, ఒక రూపాయి తక్కువ ఉన్నా తీసుకోము అని చెప్పి కోర్టు నుండి నోటీస్ పంపించింది. ఇలాంటివి బడా బాబుల దగ్గర ఎందుకు చేయట్లేదు? మాలాంటి సామాన్యుల నడ్డు ఎందుకు విరుస్తున్నారు? మాకెందుకు రుణమాఫీలు చేయట్లేదు? ఓహో, మేము కోట్లలో లంచాలు ఇచ్చుకోలేము కదా, రేపొద్దున మీకు మళ్ళీ పని పడితే మేము చేయలేము కదా, subbhiramireddy లాంటి వాళ్ళే చేస్తారు కదా. ఇది పరిస్థితి. నిజంగా ఈ విషయంలో జనాలందరూ స్పందిస్తేనే ఇంకొకసారి బ్యాంకులు ఇలాంటి పనులు చేయవేమో. రాజకీయ నాయకులు కూడా ఇలాంటి బడా బాబులకి సపోర్ట్ చేయకుండా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు. నిజంగా ఈ వార్త వింటుంటే నాకైతే అసహ్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఐదు వేల ఏడు వందల కోట్లు మొత్తం ప్రజల సొమ్మే. మరి ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజలపైన వేస్తారు ఈ భారాన్ని, ప్రజల దగ్గర నుండే వసూలు చేస్తారు. వాళ్ళు ఏదో బ్యాంక్ ఎంప్లాయీస్ పెట్టినాయో లేకపోతే రాజకీయ నాయకుల డబ్బులు అయితే కాదు, మొత్తం మన డబ్బులే. ఈ బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరు, ఆ subbhiramireddy ఎవరు, ఈ రాజకీయ నాయకులు ఎవరు, ఈ డబ్బులు ఎక్కడివి, ఎవరి సొమ్ము, ఎవరు రుణమాఫీ చేస్తున్నారు, షూరిటీ లేకుండా లోన్ ఎవరిచ్చారు, గ్యారంటీ పెట్టకుండా లోన్ ఎట్లా ఇస్తారు, వీళ్ళు ఇప్పుడు ఎట్లా మాఫీ చేస్తారు, ఎవడు అయ్యే జాగీరని చేస్తున్నారు ఇవన్నీ అంటే ప్రశ్నించే వాళ్ళు లేకనా? సామాన్య ప్రజలు ఇప్పటికైనా ఆలోచించి ఇలాంటి వాటిని గట్టిగా నిలదీస్తేనే ఇలాంటి ఇంకో బడా బాబు పుట్టుకు రాకుండా ఇక్కడితో ఆగిపోతారు. లేదంటే ఆ రోజు అంబానీ, ఈ రోజు subbhiramireddy, రేపు ఇంకో సుబ్బారెడ్డి వస్తారు. ఇప్పటికైనా జాగ్రత్త పడాల్సింది మనమే. Thank you.